ఈ జీవితం కొన్నిసార్లు భయంకరంగా ఉంటుంది. అందరూ సంతోషంగా కనిపిస్తారు, కానీ మన హృదయంలో మాత్రం ఏదో ఒక అసంతృప్తి. చిన్న చిన్న బాధలు పెద్ద పెద్ద సమస్యలుగా అనిపిస్తాయి. ఏదో ఒక సమస్య మనల్ని నిత్యం వెంటాడుతుంది. ఒక్కొక్కసారి మనల్ని మనమే ప్రశ్న వేసుకుంటాం, ఇది నా జీవితమా? ఇదేనా నా గమ్యం? ఒకప్పుడు ఓ యువకుడు ఉండేవాడు. పేరు మధు. అతనికి పెద్ద కలలుండేవి. ఆకాశాలను దాటి చాలా దూరం వెళ్ళే కలలు. కానీ జీవితంలో ఉన్న దారులన్నీ మూసుకుపోయాయి. తన ఇంజనీరింగ్ పూర్తి చేసిన తరువాత జీవితం అనుకున్నట్లుగా సాగలేదు. ఉద్యోగం తర్వాత ఉద్యోగం అతని వేలగుండా జారిపోయేవి. చుట్టూ ఉన్న వాళ్ళంతా పై స్థాయికి ఎదుగుతున్నారు. అతని దగ్గర మాత్రం ప్రశ్నలే మిగిలాయి. రోజులు వారాలుగా మారాయి, వారాలు నెలలుగా మారాయి, నెలలు సంవత్సరాలుగా మారాయి. మరియు నెమ్మదిగా ఆశ సాయంత్రపు సూర్యుడిలా మసకబారడం ప్రారంభమైంది. ఒక సాయంత్రం తన ఆలోచనలతో పోరాడి అలసిపోయి మధు నది ఒడ్డుకి నడిచాడు. అతని మనసు బిగ్గరగా ఉంది. అతని హృదయం బరువెక్కి ఉంది. కానీ ఆ గందరగోళం మధ్య అతను ఇంకేదో విన్నాడు. ప్రవహించే నది యొక్క మృదువైన ఉల్లాసభరితమైన శబ్దం. అతడు ఒక్క క్షణం అక్కడ ఆగిపోయాడు. అక్కడ నది దగ్గర ఒక వృద్ధుడు కూర్చున్నాడు, ప్రశాంతంగా, నిశ్శబ్దంగా. మధు నిశ్శబ్దంగా అతని పక్కన కూర్చున్నాడు. కొంతసేపటి తర్వాత వృద్ధుడు అతని వైపు చూసి మెల్లగా ఇలా అడిగాడు, బిడ్డ, నిన్ను భారంగా చేస్తున్నదేమిటి? వణుకుతున్న స్వరంతో మధు ఇలా జవాబిచ్చాడు, ఇక ఏం చెయ్యాలో నాకు తెలియదు. అంతా కూలిపోతున్నట్లు అనిపిస్తుంది. నా జీవితం అంతమైపోయింది. అప్పుడు వృద్ధుడు నవ్వుతూ ఇలా చెప్పసాగాడు, ఈ నదిని చూడు. మొదట్లో ఇది ఒక చిన్న ప్రవాహం, బలహీనంగా, అనిశ్చితంగా ఉంటుంది. కానీ అది ఆగదు. ఒక రాయి దాని దారిన అడ్డుకోవచ్చు, కానీ అది దాని చుట్టూ ప్రవహిస్తుంది. ఒక పర్వతం దాని ముందు నిలవచ్చు, కానీ అది తనకు కొత్త మార్గాన్ని ఏర్పరుస్తుంది. అది తడవబడవచ్చు, కానీ అది కదులుతూనే ఉంటుంది ఎల్లప్పుడూ. ఆ మాటలు మధుని గుండెను తాకాయి.
వృద్ధుడు ఇలా కొనసాగించాడు, నీ జీవితం ఈ నది లాంటిది. నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్నది ఇది ముగింపు కాదు. మలుపులు, అడ్డంకులు, ఆలస్యం ఇవి వైఫల్యాలు కాదు. ఇవి నిన్ను రూపొందిస్తున్నాయి, నిన్ను నడిపిస్తున్నాయి. చివరకు అతను ఇలా అన్నాడు, నీ ప్రయాణం ఇప్పుడే ప్రారంభమయ్యింది. పోరాటాలకు భయపడకు. అవి నీ శత్రువులు కాదు, వారు నీ గురువులు. ఆ మాటలు మధులో లోతుగా తాకాయి. ఆ క్షణంలోనే ఏదో ఒక మార్పు అతనిలో చోటు చేసుకుంది. అతను ఆకాశం వైపు చూస్తూ తనలో తాను ఇలా మాట్లాడుకున్నాడు, నా కోసం నేనే పోరాడుతాను. నేను తిరిగి లేస్తాను. నేను ముందుకు ప్రవహిస్తాను, ఈ నదిలాగే. మనలో ప్రతి ఒక్కరూ ఒక చీకటి దశను అనుభవిస్తాము. మనమందరం ఎవరూ చూడని యుద్ధాలు చేసి ఉంటాం. కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ జాగ్రత్తగా వినండి, మీరు ఒంటరిగా లేరు. మీ బాధ నిజమైనది, మీ కన్నీళ్లు విలువైనవే. కానీ అవి మిమ్మల్ని నిర్వచించవు. అవి మీ కథలో ఒక అధ్యాయం మాత్రమే, ముగింపు కాదు. మీ నిజమైన జీవితం ఇప్పుడే మొదలవుతుంది. చిన్న అడుగులతో మొదలుపెట్టు. రోజుకు ఒక నిర్ణయం, ఒక చిన్న మార్పు కాలక్రమంలో ఓ మహాపరివర్తన అవుతుంది. మీరు వెంటనే ఫలితాన్ని చూడకపోవచ్చు, కానీ ఒక నదిలాగా మీరు మీ మార్గాన్ని కనుగొంటారు. నిన్ను నువ్వు తక్కువగా అనుకోకు. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ప్రతి క్షణం నీ బలాన్ని పెంచుతుంది. నీ గమ్యం మించిపోయిందేమో అనిపిస్తే గుర్తుపెట్టుకో, గమ్యం మారవచ్చు, కానీ నీవు నడవడమే నిజమైన విజయం. నది ఒక చిన్న జలాదిగా మొదలై చివరికి మహాసముద్రాన్ని చేరుతుంది. అలాగే నీవు కూడా చిన్నదిగా మొదలైన దృఢ సంకల్పంతో ముందుకెళ్తే నీవు చేరే స్థానం ఊహించలేనిదవుతుంది. ఇది గమనించు, నది తన దారిని ఎవరినీ అడగదు, తన మార్గాన్ని తానే ఎంచుకుంటుంది. ఆ విధంగా జీవించగలిగితే అదే నిజమైన విజయపదం. నీ జీవితం నీది. నువ్వు నిలబడితే ప్రపంచమే మారుతుంది. ప్రవహించు, పోరాడు, పరవశించు.